షాద్ నగర్ పట్టణంలో ఆదర్శ్ కాలనీలో న్యూ పవర్ కుంగ్ ఫు అకాడమీ మాస్టర్స్ బాలరాజ్ అహ్మద్ ఆధ్వర్యంలో జరిగిన కుంగ్ఫు బెల్టుల ప్రదానోత్సవం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ విద్యార్థులకు బెల్టులు, సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు కతాస్ స్పైరింగ్ లో మెలకువలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా బాలరాజ్ మాస్టర్ మాట్లాడుతూ అహ్మద్ ఎంతో పట్టుదలతో తన వద్ద కుంగ్ఫు నేర్చుకున్నాడని, అతను మాస్టర్ అయి విద్యార్థులకు కుంగ్ఫు నేర్పించడం అభినందనీయమని అన్నారు. అదేవిధంగా అహ్మద్ మాస్టర్ ను రంగారెడ్డి జిల్లా కుంగ్ఫు అధ్యక్షుడిగా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు ఫరూక్ నగర్ బీఆర్ఎస్ అధ్యక్షులు లక్ష్మణ్, శరత్, మాస్టర్ వెంకటేష్, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
భవానీ, ఆర్తి ఇద్దరు వచ్చి కూడా ఇది ఇది పాస్ కావాలి. Next green belt, orange ఇంకా గ్రీన్ బెల్ట్ ఉండాలి.
కమ్. మంచిది.
పిలికి ఇక్కడ
నెక్స్ట్
మాకు
సఫీనా చెప్పురా.
ఇటు చూడాలి.
next green belts.
దెబ్బ దెబ్బ రావాలి. Green belts ready ఉండండి అమ్మా. గ్రీన్ బెల్ట్స్ రెడీ ఉండండి. గ్రీన్ బెల్ట్స్ రెడీ ఉండండి.
సిరి ఆ, అంటే నేను వస్తున్నా అంటే ఒక టెన్ మినిట్స్
దా వచ్చేసి.
పరిగి రోడ్లో అంటే వస్తున్నా వస్తున్నా వస్
నువ్వే బెల్ట్ పెట్టా? గ్రీనా? గో.
వస్తున్నా అంటే.
నిలబడు సార్ దగ్గర.
ఆర్తి ఒక్కసారి నాన్ చెప్పు.
కానీ చాలా మంది స్కూళ్ళ దగ్గర స్థలాలు లేక కూడా ఆడుకుంటలేరు. కానీ మీది కుంకు అనేది చాలా మంచి కార్యక్రమం, చాలా మంచి. ప్రతి స్థలంలో కూడా మనం ఆట ఆడవచ్చు. అది పటిష్టమైన ఏంటంటే దీనికి ఎట్లా ఎటువంటి దారుణం చాలా పెరుగుతుంది. ఎవరితోనైనా ధైర్యం ఉంటుంది, వాళ్ళతో కొట్లాడదార్థం, వారిని కొట్టదార్థమైన ధైర్యం వస్తుంది కాబట్టి ధైర్యంగా ఉంటారు. అదేవిధంగా ఆడపిల్లలు కూడా నిజంగా చేసుకున్నందుకు వాళ్ళు ఎంతో మనోధైర్యం ఉంటారు కాబట్టి ఎవరికేం భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి మంచి కార్యక్రమం. ఈ మధ్యన ఈ ఆటను కూడా ప్రభుత్వం గుర్తించి పాఠశాల గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా నేర్పాలనే నిబంధన పెట్టారు. అది కూడా మంచిదే. ఇంకా రాను రాను నేను కూడా ఈ మాస్టర్స్ కొంత శాలరీ ఏర్పాటు చేసి.